Hi friends, welcome back to S N smarts. ఈరోజు ఇలాంటి డిఫరెంట్ latkans ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. డోరీ వీడియో ఇంతకుముందే వీడియోలో పెట్టాను, మీరు ఒకవేళ చూడనట్లయితే చెక్అవుట్ చేయండి. నేను టూ క్లాత్స్ తీసుకున్నాను. ఫైవ్ ఫైవ్ ఉండాలి, అడ్డము ఫైవ్ పొడవు ఫైవ్ ఉండాలి. గోల్డ్ కలర్దేమో త్రీ ఇంచెస్ ఉండాలి, అడ్డము త్రీ పొడవు త్రీ, రెండు కలిపి త్రీ. ఇది గోల్డ్ కలర్ త్రీ ఇంచెస్ ఉండాలి, గ్రీన్ కలర్ది ఫైవ్ ఇంచెస్ ఉండాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. మీరు చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు ఇంకెవరికైనా యూస్ఫుల్ ఉన్న ఈ వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. కంపల్సరీ లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు నేను చూపించే విధంగా అలా ఫోల్డ్ చేసుకొని కుట్టు అనేది వేసుకోండి. అలాగే గోల్డ్ కలర్ది కూడా అలానే ఫోల్డ్ చేసి కుట్టు అనేది వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకదానిపై ఒకటి పెట్టుకోండి, కింద సమానం ఉండాలి. అది కుట్టు అనేది వేసుకోండి. రెండు జాయింట్ చేస్తూ కుట్టు వేయండి. ఒకటి డోరీని అలా మిడిల్లో పెట్టుకొని కుట్టు వేయండి. నేను చూపించే విధంగా ఫోల్డ్ చేయండి, అలానే ఫోల్డ్ చేయండి. క్రాస్ వేసుకోండి, క్రాస్ ఫోల్డ్ చేయండి. వాటిని కూడా జాయింట్ చేస్తూ ఒక కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు డబల్ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోండి.
మనం వేసుకున్న కుట్టును ఒకసారి రివర్స్ చేసి చూడండి. మనకి ఇలా ఈజీగా డిఫరెంట్ latkans అనేటివి తయారైపోయాయి కదా, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇది ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఒక like, comment, share, please do subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఎస్ఎన్ స్మార్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్.